అదో డేంజరస్ సూక్ష్మజీవి, కంటికి కనిపించదు, చెవికి వినిపించదు, అసలు దాని ఉనికే మనిషికి తెలవదు. కానీ మనకు తెలవకుండానే మన శరీరంలో పోయి మన మెదడుని తునియలు చేస్తుంది. ఫైనల్గా కొద్ది రోజుల్లోనే మనల్ని చంపేస్తుంది. ఇప్పుడు ఈ సూక్ష్మజీవి మన దేశాన్నే భయపెడుతుంది. అదే బ్రెయిన్ ఈటింగ్ అమీబా కేరళని గజగజ వణికిస్తుంది. ఈ అమీబా వల్ల అమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్ అనే ఒక వ్యాధి వస్తుంది. ఇది వచ్చిన కొద్ది రోజుల్లోనే మనిషి చచ్చిపోతాడు. కేరళలో 2 నెలల్లో దాదాపు 70 మంది ఈ అమీబియాటిక్ ఇన్ఫెక్షన్ వల్ల చచ్చిపోయారు. 3 నెలల శిశువు నుంచి 59 ఏళ్ల వ్యక్తి దాకా ఆల్మోస్ట్ 70 మంది 2 నెలల్లో కేరళలో చచ్చిపోయారు. ఇది ఫస్ట్ ఆగస్టులో వెలుగులోకి వచ్చింది. ఆగస్టులో ఒక 11 ఏళ్ల బాలిక కోజికోడ్ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా తీవ్రమైన జ్వరంతో జాయిన్ అయింది. ఆ తర్వాత ఆగస్టు 9వ తారీఖున ఆ పాప చనిపోయింది. ఆమెను పరీక్షించిన డాక్టర్లు బ్రెయిన్ ఈటింగ్ అమీబా వల్లనే చచ్చిపోయింది అని చెప్పి నిర్ధారించారు. రీసెంట్గా క్రోసూరు జిల్లాకు చెందిన చావక్కాడ్ అనే ఒక ఊరికి చెందిన రహీం, ఈయన వయసు 59 ఏళ్ళు, ఈయన కూడా తీవ్రమైన జ్వరంతో కోజికోడ్ హాస్పిటల్కి వచ్చిండు. సేమ్ అదే అమీబియాటిక్ ఇన్ఫెక్షన్తో వారం రోజుల్లో చచ్చిపోయిండు. ఇదే కోజికోడ్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకో 9 మంది కూడా సేమ్ ఇదే ఇన్ఫెక్షన్తో చికిత్స పొందుతున్నారు. ఈ అమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్ అనే ఒక వ్యాధి చాలా రేర్ డిసీజ్. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు కేవలం 500 మందికి వచ్చింది. అందులో ఒక కేరళలోనే 120 మంది కంటే ఎక్కువ కేసులు నమోదైనాయి. ఈ ఇయరే 70 కేసులు నమోదైనాయి, 70 మంది చచ్చిపోయారు. మనం కలుషితమైన నీళ్ళలో మునిగినప్పుడు మన ముక్కు ద్వారా ఈ అమీబా మన శరీరంలోకి వెళ్తుంది. అక్కడి నుంచి సైనస్ల ద్వారా మన మెదడులోకి ప్రవేశిస్తుంది. ఆ మెదడులో ఉన్న టిష్యూస్ని మొత్తం విచ్ఛిన్నం చేసి మెదడు పనికి రాకుండా అయిపోయి మెదడు కుళ్ళిపోయేలా చేసి మనిషి మరణానికి దారితీస్తుంది. మరి ఇది ఎక్కడ ఉంటుంది అంటే కాస్త వెచ్చగా నీళ్లుండే ప్రదేశంలో ఉంటుంది. పెద్ద పెద్ద కొలన్లు, స్విమ్మింగ్ పూల్స్ వీటిల్లో వెచ్చగా నీళ్లు అంటే కొద్ది రోజుల పాటు నిల్వ ఉండి ఆ అడుగు భాగంలో వెచ్చటి నీళ్లున్న ప్లేస్లో ఇది బాగా వృద్ధి చెందుద్ది ఈ అమీబా. ఆ చెరువుల్లోకి లేదా ఆ ఈత కొలనులోకి మనం ఎప్పుడైతే దిగి ఈత కొట్టినప్పుడు ఇది మన ముక్కు ద్వారా మెదడుకి వెళ్ళిపోద్ది. మనిషి మెదడులోకి ప్రవేశించిన తర్వాత మన నాడీ వ్యవస్థని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఆల్మోస్ట్ ఒక పాచిపోయినట్టు మన నాడీ వ్యవస్థ, మన మెదడు అన్ని ఒక మురిగిపోయిన పరిస్థితికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది సోకిన కొద్ది రోజుల్లోనే మనిషి చచ్చిపోవడానికి అవకాశం ఉంది. మరి ఇంతటి డేంజరస్ అమీబా కదా ఇది, మరి దీని నుంచి మనల్ని మనం ఎట్లా కాపాడుకోవాలి? ఒకటే ఒకటి, కలుషితమైన నీళ్లు, అట్లాగే ఎక్కువ రోజుల నుంచి నిల్వ ఉన్న నీళ్ళలో మునగకుండా ఉండాలి. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో దాంట్లోకి దిగాల్సి వచ్చినా మన తలని మాత్రం ముంచొద్దు. అంతేకాదు, రెగ్యులర్గా స్విమ్మింగ్కి వెళ్ళే వాళ్ళు ఆ స్విమ్మింగ్ పూల్స్ని క్లోరినేట్ చేస్తున్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా స్విమ్మింగ్ పూల్స్ని 4-5 రోజులకు ఒకసారి క్లోరినేట్ చేసేలా అక్కడున్న మేనేజ్మెంట్ని రిక్వెస్ట్ చేయాలి. రిక్వెస్ట్ కాదు, ఆర్డర్ చేయాలి. ఎందుకంటే డబ్బులు కట్టి వెళ్తాం కదా మనం స్విమ్మింగ్ పూల్స్కి. ఈ అమీబా నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఒకటే దారి, కలుషితమైన లేదంటే వెచ్చగా ఉండే నీళ్ళల్లో దిగొద్దు. ఒకవేళ దిగినా మన తల అందులో మునగకుండా చూసుకోవాలి. ఇలాంటి మరిన్ని హెల్త్ ఫ్యాక్ట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.